Welcome to VVB 9 news channel. రాజస్థాన్లో గరీబ్ రథ్ రైలు ఇంజిన్లో మంటలు. అజ్మీర్ రైల్వే డివిజన్లోని సేంద్రా స్టేషన్ సమీపంలో గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ రైల్లో అకస్మాత్తుగా ఇంజిన్ మంటలు చెలరేగాయి. వెంటనే పొగలు బోగీల్లోకి వ్యాపించడంతో ప్రయాణికుల్లో తీవ్ర భయాందోళన నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు. ప్రమాదానికి గల కారణాలు ప్రస్తుతం గుర్తించాల్సి ఉంది.